ఇంటికి చేపలు తీసుకొచ్చారంటే ముందుగా గుర్తొచ్చేది చేపల పులుసు లేదా చేపల ఫ్రై కదా. కానీ ఈసారి చేపలు తెచ్చుకున్నప్పుడు ఇలా అరిటాకు చేపల ఫ్రైని చేయండి. డిఫరెంట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మసాలా కోసం మిక్సీ జార్లోకి ఐదు పచ్చిమిరపకాయల్ని, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకోవాలి. దీని అంతా కూడా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి రుచికి సరిపడగా ఉప్పు, కారం, ధనియాలు జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ నిమ్మరసం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతా కూడా చేప ముక్కల మీదుగా వేసి రెండు నిమిషాల పాటు మసాజ్ చేస్తూ చేప ముక్కల లోపల వరకు కూడా మసాలాని బాగా పట్టించాలి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. మన చేప ముక్కలకు తగ్గట్టుగా అరిటాకును కట్ చేసుకుని స్టవ్ మీద మంట పెట్టుకుని అరిటాకును పెట్టి వేడి చూపించుకోవాలి. తర్వాత అరిటాకు మీద కొంచెం మసాలా రాసి ఒక చేప ముక్కను పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అడ్డంగా నిలువుగా ఫోల్డ్ చేసుకోవాలి. అరిటాకుని వేడి చేసాం కాబట్టి అరిటాకు ఫోల్డ్ చేసేటప్పుడు ఎక్కడా కూడా విరిగిపోదు కాబట్టి ఖచ్చితంగా అరిటాకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు దారంతో వీడియోలో చూపిస్తున్న విధంగా థ్రెడ్ వేసేసుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని బాండీకి సరిపడినంతగా చేప ముక్కల్ని పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మరొక పక్కకు టర్న్ చేసుకుని మరలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఓపికగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ప్లేట్లోకి తీసుకుని అరిటాకును ఓపెన్ చేసుకుని తింటే ఉంటుందండి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఎప్పుడూ రొటీన్గా ఒకటే ఏం తింటాం చెప్పండి, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా చేసుకుంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.